ఎలా సోదరిమాల్లో కాంగ్రెస్ నాయకులు మైనార్టీ సోదరులు అందరికీ కూడా నమస్కారం మనకు దేశ ప్రజాన్ని నిర్దేశించే ఎన్నికలు మే పదమూడో తారీఖు జరగబోతున్నాయి అందులో భాగంగా మన ఖమ్మం పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించుకున్నారు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తల అందరినీ అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ధోరణి కూడా మతత్వ పార్టీని పాలదే అవసరం ఎంతైనా ఉంది బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతుందో ఆ బీజేపీ ప్రభుత్వం ఏర్పడకుండా దానికి గీటైన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని అయ్యేలా ప్రతి భారతీయ పౌరులు కాంగ్రెస్ మద్దతుదారులు కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సైనికుల్లోగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందు ఆల్ గ్యారంటీ లేదంటే మేనిఫెస్టోలో పెట్టారో అదేవిధంగా ఈసారి కూడా గ్యారెంటీ ఏర్పాటు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడిన తర్వాత గ్యారంటీలు కూడా సఫలీకృతమయ్యేలా చర్యలు తీసుకుంటుంది రాష్ట్రంలో రేవంతర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజలను అన్ని వర్గాల ప్రజలకు కూడా ఎలాంటి సమస్యలున్నా దూరం చేసే విధంగా పరిపాలన సాగిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పడిన విధంగా అందరూ కూడా ఇచ్చేస్తారని గత ఎన్నికల్లో మన కాంగ్రెస్ మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థి పూనామా సాంశీరావు గారికి ఏదైతే మెజార్టీ ఇచ్చారో దానికి రెట్టింపుగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓట్లు పడేలా మీరందరూ చేస్తారని ఎస్పెషల్గా పాత వర్త్లో నాలుగు బూతులు ఉన్నాయి నాలుగు బూత్లు కలిపి సుమారుగా ఐదు వేల ఓట్లు ఉన్నాయి ఐదు వేల ఓట్లలో ఒకవేళ నాలుగు వేల వరకు ఊరైతే సుమారుగా మూడు మూడున్నర వేలు కాంగ్రెస్ అభ్యర్థి మనం అందరం పనిచేస్తే చాలా చాలా బాగుంటుంది మనందరం కూడా ఇక్కడ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక ఇరవై ముప్పై మందికి సమాధానం చెప్పే మెయిన్ మ్యాన్ క్యాడెక్టర్ ఉంది వీరందరికీ కలుసుకుంటే ఏదైనా చేయగలమని మీరు చేస్తారని ఆశిస్తూ కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు మీరందరూ అందరూ కూడా తీసుకేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న త్వరలోనే ఈ రెండు మూడు రోజుల్లో నామినేషన్ డేట్ కూడా ఉంటుంది ఆ కి మనం కూడా క్రమం వెళ్లాల్సి ఉంటుంది అది ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ తర్వాత మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది దయచేసి మీరు అందరూ కూడా ఈ ఇరవై రోజులు పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి పూర్తి చేస్తారని కోరుకుంటూ సెలవు